ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ దమ్మపేట సెంటర్లో ఇందిరాగాంధీ విగ్రహావిష్కరణ చేసిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, రాష్ట్ర ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పొదెం వీరయ్య. అనంతరం ఇందిరాగాంధీ విగ్రహ ఏర్పాటు కోసం పాటుపడిన వారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ, మాజీ కౌన్సిలర్, సొసైటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు వెంకటరావు గారు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. జాయిద్ రెడ్డి గారు కూడా మీరు పిల్లలు ఆల్రెడీ వాస్తవ కాంగ్రెస్ మన రైతు రామ్మోహన్ గారు తమ గారు ఒకసారి భార్గవ్ వెంకన్న గారు సత్కరిస్తున్నారండి మన జిల్లా అధ్యక్షులు పొదెం వీరయ్య గారిని సేవతో. ఇంతటి ప్రోగ్రాం ఘనంగా దిగ్విజయంగా ముగించినటువంటి పట్టణ.
ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈరోజు ఇందిరాగాంధీ గారి విగ్రహాన్ని తీసి పక్కకు పెడితే దానిని ఈరోజు మన తమ్ముడు పట్టణాధ్యక్షుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని తొందరగా దాన్ని మనం ఆవిష్కరణ చేసుకోవాలి. ఎక్కడనో మూలలో పెట్టడం కాదు, శ్రీమతి ఇందిరాగాంధీ గారిది అందరూ చూడాలి అని అంటే చెప్పిన వెంటనే దానిని పునరుద్ధరించి ఈరోజు మరి మా అందరి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ గారు, ఇది అంటే ఇందిరాగాంధీ గారి మరి ఈనాటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇది. మనం అందరం బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ భారతదేశం భారతదేశాన్నే మరి అలీన దేశాలలో ఒక మహత్తరమైనటువంటి మహా మహిళగా, మహత్తరమైనటువంటి వ్యక్తిగా మనకెన్నో ఈ భారతదేశానికి సేవలు అందించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి, మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారి మరి విగ్రహావిష్కరణ చేసుకోవడం, అందరూ రావడం, మరి శ్రీమతి సోనియా గాంధీ గారి కోడలు ఇందిరాగాంధీ గారికి మరి ఎంతో ప్రీతిపాత్రురాలు. ఆవిడ కూడా ఈ భారతదేశానికి ఎనలేని సేవ చేస్తూ మరి ఇప్పటికి కూడా వారు చేతనైనా చేతకాకపోయినా ఎన్నో కార్యక్రమాలు ఈ భారతదేశానికి అందిస్తూ ముందుకు పోతున్నారు. ఈ తరుణంలో మా రంగారావు గారు పట్టణ అధ్యక్షులు చెప్పిన వెంటనే దీనిని పురస్కరించి మరి అందరినీ పిలవమని చెప్పడం జరిగింది. ఇక్కడ పాత కొత్త అనేది లేకుండా అందరం కలిసి ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీ యొక్క విజయానికి తోడ్పడాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా దీని మీద కేసులు పెట్టినటువంటి వాళ్ళన్నీ కూడా కేసులు ఎత్తేసే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.